Hi friends, D S C TET అనగానే మనకి యొక్క లెర్నింగ్ అంటే అభ్యసనం మీద అటు అభ్యసన సిద్ధాంతాలు కావచ్చు, వాటి యొక్క ఉప సిద్ధాంతాలు కావచ్చు, నిర్వచనాలు కావచ్చు, ఖచ్చితంగా మనకి కొన్ని బిట్లు వచ్చేదానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం. కాబట్టి ఈ యొక్క బాక్స్ ఐటమ్ను మనం ఎలా చూద్దాం. ఓకే, మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. డిఎస్సి టెట్, డివైఓ ఇలా సైకాలజీ, ఫిలాసఫీ సంబంధిత విద్యా దృక్పథాలకు సంబంధించినటువంటి సమాచారం అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క చిన్న బాక్స్ నుంచి ఖచ్చితంగా ఒక బిట్ వస్తుంది. మరి పొగడ్తా నింద, ఈ యొక్క పొగడ్తా నింద అనేటువంటి కారకం మీద ప్రయోగాలు చేసిన శాస్త్రవేత్త ఎవరని చాలాసార్లు కూడా అడగటం జరిగింది. ఎలిజబెత్ హెర్లాక్. ఎలిజబెత్ అనే పదం మనం వినగానే మనకి బ్రిటన్ గుర్తొస్తుంది అనమాట. అక్కడ రాచరికానికి గుర్తు అన్నమాట. అలాగా వాళ్ళు బాగా పొగడ్తలకు ఆనవాళ్ళు అన్నట్టుగా గుర్తుపెట్టుకుని ఎలిజబెత్ పొగడ్త నింద అంటే ఈ యొక్క అభ్యసనంలో పొగడ్తలు నిందలు రెండు కూడా కా మెయిన్ కారకాలని కూడా చెప్తున్నారు. పొగడ్త నిందలు రెండు అభ్యసనం మెరుగుపరిచే కారకాలే అయినప్పటికీ దీర్ఘకాలికంగా పొగడితే మెరుగైంది. ఇప్పుడు పిల్లవాడిని మనం కొడితే కూడా కొంత అభ్యసనం జరుగుతుంది, కానీ అది భయంతో కూడినటువంటిది, తాత్కాలికం. అలా కాకుండా ఒక విషయాన్ని బాగా చెప్పినప్పుడు అతనికి మనం ఏదైనా ఒక బహుమతి కానీ లేదంటే ఒక వెరీ గుడ్ బాగా చదివావని కానీ పొగిడితే అతను మరో రోజు కూడా దాన్ని చదువుకోవటానికి టీచర్ చేత పొగడ్త పొందడానికి సిద్ధంగా ఉంటాడు. ఓకే, ఇప్పుడు ఇది గుర్తుపెట్టుకొని ఒకసారి బిట్ ఎలా అడిగాడు. క్రింది వాటిలో దీర్ఘకాలికంగా ఉండేటువంటి అభ్యసన కారకం అడిగాడు. అక్కడ నింద అట్లా కొన్ని ఇచ్చాడు, దానికి ఆన్సర్ అనేటువంటిది పొగడ్త. గ్రేడ్ పద్ధతి వెరీ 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 ఇంపార్టెంట్ అనమాట. గ్రేడ్ పద్ధతి ప్రవేశపెట్టినటువంటి సిద్ధాంతకర్త ఎవరిని కూడా ఒకసారి అడిగాడు. ఎల్ఎన్ ఫేజ్, మనం first phase, second phase, third phase అంటుంటాం కదా, ఆ ఫేజుల్ని గ్రేడ్గా అనుకుంటే ఇప్పుడు ఫేజ్ అనగానే మనకు గ్రేడ్ గుర్తుకొస్తుంది. అంటే గ్రేడ్ పద్ధతి ఎవరంటే ఎల్ఎన్ ఫేజ్ అనేటువంటిది. గ్రేడింగ్ అధ్యయనాన్ని మెరుగుపరుస్తుంది అనేటువంటి, అంటే ఏ ప్లస్ బి ప్లస్ అట్లా ఏ ఈ గ్రేడ్స్ అనేటువంటి ఒక గ్రేడ్ నుంచి ఇంకో గ్రేడ్కి వెళ్ళటానికి కూడా మనకు ఆ గ్రేడ్లు ఇస్తే విద్యార్థులు అభ్యసన కారకం కూడా మెరుగుపడుతుందని చెప్పేది. ఇక బహుమానము దండన వెరీ వెరీ ఇంపార్టెంట్. థార్న్డైక్ యత్నదోష సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వ్యక్తి. యత్నదోష సిద్ధాంతాన్ని ఏమంటారని కూడా ఇంతకుముందు అడగడం జరిగింది. ఎస్ టైప్ సిద్ధాంతం అన్నమాట, పరికరాత్మక సిద్ధాంతం, దానికి గల ఇతర పేర్లు. అయితే దండనను విద్యార్థులు ప్రవేశపు వర్ణనలో ఇవ్వటం సముచితము. దండనలతో పాటు బహుమానాన్ని కలిపితే అభ్యసనం మెరుగుపడుతుంది. మనం చెప్పుకున్నాం కదా, ఈ యొక్క పొగడత, బహుమానము ఇవన్నీ కూడా దీర్ఘకాలికంగా ఉండేటువంటివి. అది నింద, దండన ఇటువంటివన్నీ కూడా తాత్కాలికంగా ఉండేటువంటివి అన్నమాట. దండనను విద్యార్థుల ప్రవేశపు వర్ణనలో ఇవ్వటం సముచితం. ఎప్పుడన్నా స్టార్టింగ్లో దండన ఇవ్వచ్చు కానీ కానీ బహుమానం అనేటువంటిది ఈ యొక్క అభ్యసన మీద చాలా మెరుగుపరచడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్పారు. ఓకే, బహుమతి దండన అనేటువంటి అభ్యసన కారకాలను ప్రవేశపెట్టింది ఎవరంటే థార్న్డైక్. ఏ సిద్ధాంతం? యత్నదోష సిద్ధాంతం అనేటువంటి. అంటే మరి ఉద్దీపనకు ప్రతిస్పందనే బహుమానంగా వస్తుండేసరికి అక్కడ నిర్నిబంధిత ఉద్దీపనకు ఈ యొక్క నిబంధిత ప్రతిస్పందన అనేటువంటి రావటం కూడా జరుగుతుందన్నమాట. సాఫల్యము వర్సెస్ వైఫల్యము అన్నమాట. సాఫల్యం అంటే సఫలీకృత, వైఫల్యం అంటే ఫెయిల్ అంటాం కదా. సాఫల్యము అభ్యసన ప్రేరకం. కొన్ని సందర్భాలలో ఈ ప్రేరణను వైఫల్యం కూడా కలిగిస్తుంది. Every failure is a stepping stone for success. ప్రతి ఫెయిల్యూర్ కూడా విజయానికి ఒక మెట్టురాయిలా పనిచేస్తుంది అనేటువంటిది కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవచ్చు అన్నమాట. ఒక్కొక్కసారి ఒక డిఎస్సిలో మొదటిసారి పోస్ట్ అన్నటువంటి వ్యక్తి కసితో చదివి అలా రెండోసారి పోస్ట్ కొట్టడం కూడా దీని కిందకి వస్తుంది. కాంక్ష స్థాయి, దాని మీద ఉండేటువంటి ఇంట్రెస్ట్ అనమాట. ఆ ఇంట్రెస్ట్ కూడా విద్యార్థి యొక్క అభ్యసనం పైన ప్రభావం చూపుతుందని తెలిపేటువంటిది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ గుర్తుపెట్టుకోండి. కింది వాటిలో అభ్యసనాన్ని మెరుగుపరిచేటువంటి కారకాలు అని అడుగుతారన్నమాట. అడిగి అక్కడ మరి మనకి స్మృతి, ప్రజ్ఞ ఇవన్నీ కొన్ని ఇచ్చేసి వీటిలో కూడా కొన్ని ఇస్తాడు. ఆన్సర్ మనం జాగ్రత్తగా గుర్తుపెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి మనం రిపీట్ చేద్దాం. ఎలిజబెత్ టెర్లాక్ అనగానే మనకేం గుర్తుకు రావాలి? పొగడ్తా, నింద. ఎల్లిన్ ఫేజ్ అనగానే గ్రేడింగ్, థార్న్డైక్ అనగానే బహుమతి, దండన. Okay, every failure is a stepping stone for success అనేటువంటి వాక్యము అభ్యసన కారకాల్లో దేనికి సమతూకం అంటారు? దానికి వైఫల్యము వర్సెస్ సాఫల్యము అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. కింది వాటిలో అభ్యసనాన్ని మెరుగుపరిచే ముఖ్య కారకం అంటారు కాంక్ష స్థాయి, అంటే దాని మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్. మరి ఇటువంటి వీడియోలు మీకు కావాలంటే నోటిఫికేషన్ ద్వారా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో బాక్స్ ఐటమ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. All the best D S C TET అభ్యర్థులకి. Thank you.